హాయ్ అండి. ప్రతి నెల పింఛన్ తీసుకుంటున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి kutami prabhutvam ఒక GOOD NEWS చెప్పిందని అనుకోవచ్చు. అదేంటి అంటే, ntr bharosa కింద పింఛన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది ఊర్లో ఉన్నా లేకపోయినా, ఎక్కడికైనా వెళ్ళినా, వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోయినా ఒక్కోసారి ఒక నెల పింఛన్ తీసుకోవడం కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఒక నెల పింఛన్ తీసుకోకపోయినా, ఆ తరువాత నెల పింఛన్ తీసుకోకపోయినా నెక్స్ట్ మంత్ మూడో నెలలో ఈ రెండు కలిపి తీసుకునే అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. అది రేపు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పుడు కొంతమంది ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు, ఆ టయానికి ఇంటికాడ ఉండకపోవచ్చు, అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళొచ్చు, మరేదైనా పని మీద బయటికి వెళ్ళొచ్చు. అలాంటి వారికి ఇప్పుడు kutami prabhutvam ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని అమలు చేస్తుంది. ఇది కొంచెం మంచి పని అని చెప్పుకోవచ్చు ప్రభుత్వం తరపున. అవకాశం లేని వాళ్ళు, సమయానికి అందుబాటులో లేని వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం. దీన్ని కన్ఫర్మ్ చేస్తూ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వంలో ఈ పథకాన్ని అమలులోంచి తీసేసినట్లు ఆయన చెప్పుకొచ్చారు కూడా. అయితే tdp అంతకుముందు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఇదే పథకాన్ని కొనసాగించింది. ఒక ఒకటి నెల రెండు నెలలు లేకపోయినా సరే తర్వాత మూడో నెలలో వాళ్ళకి వెసులుబాటు కల్పించేలాగా తీసుకునేలాగా ఇప్పుడు మళ్ళీ ఇదే పథకాన్ని ఇప్పుడు మళ్ళీ రేపు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి తీసుకొస్తుంది ప్రభుత్వం. దీనివల్ల చాలామంది లబ్ధిదారులకు ఉపయోగకరమైందని చెప్పుకోవచ్చు. మీలో ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.